నేను మారాను, మారతాను, మారినట్టు కూడా మీరంతా గుర్తిస్తారని. ఆరు నెలలు అయింది. మీరు ఇస్తారా ఎవరా? ఇస్తానంటే ఇవ్వనని, ఇస్తానంటే ఇవ్వండి, లేదంటే లేదని ఆయన చెప్పాలి. ఆయన మీరు ఆయన కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. మీరు ఒక్కళ్ళే బలం కాదు, మీ ప్రభుత్వాలు రావడానికి మాలాంటి కార్యకర్తలు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి నేను కూడా నేను ఉన్న కమ్యూనిస్ట్ని, ఎనభై రెండు నుంచి కూడా ఈ రోజు దాకా కూడా కొత్తగా తిరుగుతున్నా విజయవాడలో. నేను ఒక్కడనే ఆ రకంగా ఉంటా. ఇట్లా డ్రెస్ చేసుకోవడానికి కూడా భయపడే రోజులు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక వాట్సాప్ పెట్టా, ముప్పై లక్షల మంది చూశారు మూడు రోజుల్లో. చెత్త చెత్త ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని చీల్చన్నాడా. పదిహేను నిమిషాలు వీడియో పెట్టా. లోకేష్ బాబు ఫోన్ చేశాడు. నేను వీడియో వాళ్ళకి చెప్పా, బాబు ఈ వీడియో వల్ల నాకు చాలా ఇబ్బందులు వస్తాయి, తీసేయండి అని చెప్పి. లోకేష్ చెప్పాడు, అంకుల్ మీలాంటి వాళ్ళు కూడా మాకు అండగా నిలబడకపోతే మన ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు గట్టిగా నిలబడండి, ఇంకా కూడా పెట్టండి, మీకు అండగా నేను ఉంటాను. ఏదైనా వస్తే నా పర్సనల్ ఐడి ఉంది, నా ఫోన్ నెంబర్ ఉంది, నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటాను, నాకు ఇబ్బంది వస్తే చెప్పండి అన్నాడు. సరే వాళ్ళు ఫోన్ చేసి ఆ బాబు కంటిన్యూ చేయండి అని చెప్పి నలభై ముప్పై లక్షల మంది చూశారు వీడియో, పదిహేను నిమిషాలు. ఈ జగన్ ప్రభుత్వం అప్పుడు సంవత్సరం అయింది వచ్చి, ఈ సంవత్సర కాలంలో ఏమీ చేయలే. రాగానే ఇసుక బంద్ చేశాడు, తర్వాత లిక్కర్ రేట్లు పెంచాడు, అస్తవ్యస్తం చేశాడు. ఈ ప్రభుత్వం సుమారుగా పది లక్షల కోట్లు అప్పు చేశాడు. ఇప్పుడున్న కొత్త గవర్నమెంట్కి ఆర్థిక చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఇబ్బందులు ఉంటే ఉన్నాయి. మీ ప్రభుత్వం రాయడానికి మేము ఎంత ప్రయత్నం చేశామో, ఎన్ని అవస్థలు పడ్డామో, మా లాంటి కార్యకర్తలు ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా మీరు యాభై మూడు రోజులు అరెస్ట్ అయితే మేము చాలా మంది భోజనం చేయాల, కొంతమంది నిద్రపోవాలా, అట్లా చేశాం. అనేక దేశాలు చేశారు, ఈ దేశం కాదు, సుమారుగా నూట నలభై దేశాల్లో మరి మీకు సానుభూతి తెలియజేశారు. మీరు అధికారం వచ్చి ఆరు నెలలు అయింది, నెమ్మది నీరెత్తున్నారు. ఇట్లా కాదు, మీరు మారాలి, మారి ఆయన చెప్పండి, మాకు చెప్పవసరం ఆయనకి మీరు ఇస్తానంటే ఇస్తానని చెప్పండి, లేదంటే నాకు ఈ ఇబ్బంది ఉంది, మీరు కమ్మకులంలో పుట్టారు కాబట్టి నేను ఇవ్వలేకపోతాను కూడా చెప్పండి. అట్లా చెప్పినా కూడా మేము బాధపడం. నేను కూడా కమ్మ విజయవాడలో కమ్మ సంఘం పెట్టి అనేక యాక్టివిటీస్ చేస్తున్నాం. చాలామంది మన నిరుపేద పిల్లలకి నూట ముప్పై మంది పిల్లలకి మేము చదివిస్తున్నాం. అట్లాగా పదకొండు హాస్టల్ పెట్టాము. విజయవాడ హైదరాబాద్లో కాకతీయ విజయ ట్రస్ట్ ఉంది, దాని తరఫున పది హాస్టల్ నడుస్తుంది. బెంగళూరులో ఒక హాస్టల్ మా తరఫున నడుస్తుంది. మేము ఏదో సేవ చేయడానికి వచ్చాం. ఒక కన్ను కోసం ఒక కన్ను పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేము. ఏపీ వెంకటేశ్వర అన్యాయం జరిగితే మేమంతా కూడా రోడ్లు ఎక్కుతాం. చెప్తున్నా మీకు, మీ మనిషి మీ అండగా ఉన్న పసుపు మా కోస్తే ఎర్రగా రాదు, పసుపుగా వస్తుంది. బాబు గారంటే మాకు ఇష్టం, మేము తెలుగుదేశం అభిమానులు, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం, కాకపోతే ఆయన జరుగుతున్న అన్యాయాన్ని మీకు తెలియజెప్పడం కోసం ఇంటెలిజెన్స్ అధికారులు కూడా వస్తారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీరు కూడా తెలియజేయండి, మా ఆవేదన చెప్పండి మరి అని చెప్పి చెప్తున్నాను.
Like, share and subscribe to Rajaneethi channel.